Hi friends, welcome to Raju channel.
మా ఛానల్ అని లడ్డు,
మా ఛానల్ అనాలా? సో welcome to మా ఛానల్ రాజా నేచర్ లైఫ్. మరి లడ్డు ఏది?
నువ్వు పై నువ్వు కెమెరామెన్వి.
ఆహా, నేను కెమెరామన్ నా. సో రాజు చిరకాల కోరిక అంటండి, స్విమ్మింగ్ పూల్ అయితే రెడీ చేసుకున్నాడు. ఈరోజే బోనీ చేసి ఇంకా మునుగుతున్నాడు అనమాట. ఈ స్విమ్మింగ్ పూల్ ఎలా కట్టాము ఏంటి అండ్ ఎంత ప్రైస్ అయింది, ఆ డీటెయిల్స్ అన్ని రాజు దగ్గరికి వెళ్ళి అడుగుదాం. ఏంటి రాజు లోతు అంత ఇదే?
ఇదో ఇది లోతు లడ్డు.
ఇప్పుడు చెప్పు, మీ మీ ఊర్లో మొదటి స్విమ్మింగ్ పూలు కట్టుకున్నందుకు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
నేను స్విమ్మింగ్ పూల్ కట్టుకునేందుకు ఆనపడతాను, మొదటి స్విమ్మింగ్ పూల్ ఏం పోతలేదు.
అంటే ఎవరు కట్టలేదు కదా రాజు.
అట్లనే ఏం కాదులే.
ఏ నాకు ఫస్ట్ నుంచి అట్లాంటి చాలా ఇష్టం అనమాట. నీకు విషయం చెప్పనా, నాకు మా నాన్న కొని ఇచ్చిన ఫస్ట్ మొబైలు మా ఊరు మొత్తానికే ఫస్ట్ పీసు, ఒకటే పీసు అది వచ్చింది, అది నేను కొనుక్కున్నా.
సరే, సొల్లు ఎక్కువ చెప్తాదిలే లడ్డు.
సొల్లేం కాదు, అట్లాగే ఉండాలి, యూనిక్గా ఉండాలి.
సో ఇది మేము కట్టుకోవడానికి మాకైనా ఖర్చు ఎంత చెప్పావా?
చెప్పలేదు రాజు, ఎంతైంది?
సో ఇది కట్టడానికి అయితే కనుక
గుంట తీపియడానికి కొక్కులేని తీసుకొచ్చాం.
మూడు వేలు కొక్లైన్కి ప్రొక్లైన్కి మూడు వేలు ఖర్చు వచ్చింది. ఈ పట్టా నాలుగు వేలు వచ్చింది. ఇది వేసాం కదా యాక్చువల్గా అయితే కనుక ఇది మేము
నాలుగు వేలు చిల్లర పడింది రాజు, నాలుగు వే నాలుగు వేల ఆరు వందలు ఎంత పడింది.
నాలుగు వేల ఆరు వందలు, అది ఒక మూడు వేలు. కానీ మా బ్యాట్లకి ఏంటంటే దీన్ని గుంత తవ్వడానికి మూడు వేలు ఖర్చు అయితే తవ్విన మట్టిని పక్కన పోయడానికి ఐదు వేలు ఖర్చు అయింది. అంటే ఆ మట్టి అయితే ఏంటంటే మొత్తం ఇదంతా నిండుకపోయింది మొత్తం, అంటే చాలా మట్టి వచ్చింది దీంట్లోంచి.
అవును.
సో ఆ మట్టిని అంతా ట్రాక్టర్ పెట్టి మళ్ళీ పక్కకు తొలిచిందికి ఒక ఐదు వేలు ఖర్చు వచ్చింది. సో అంతే. ఇంకా మళ్ళీ ఇవి బేర్చడానికి అయితే ఒక ఇద్దరు కూలీలు అనుకోవచ్చు. ఈ ప్రస్తుతానికైతే ఈ రాళ్ళన్నీ ఏంటంటే అక్కడ మాది బేసిక్గా మా రాయలసీమలో ఏంటంటే రాళ్ళు రాళ్ళు కాపురం చేసుకొని కొత్త రాళ్ళు ముట్టిస్తుంటాయంట.
రాళ్ళు గుడ్లు పెడతాయి.
అట్లా అదే పిల్లలు లేపుతాయి. సో ఇప్పుడు ఈ రాళ్ళన్నీ ఇవి ఎందుకు పెట్టానంటే ఇవి కొండలో దొరికే రాళ్ళు. కాకపోతే ఇవి ఏంటంటే ప్రస్తుతానికి మట్టి కొట్టుకుపోయినాయి చూడు. దాన్ని శుభ్రం కడుగుతా చూడడ్డు, తెల్లగా వచ్చాది. అంటే బాగా ఇదంతా మట్టి అంతా పోతే ఇది మంచి స్టోన్లా వస్తుంది. ఈ మట్టి ఇది ఉందిగా, ఇదంతా పోతే. సో ఇది ఇంకా చాలా పని ఉంది. ప్రస్తుతానికైతే కనుక ఈత కొట్టుకోవచ్చు హ్యాపీగా. ఇంకా ఇది ఖర్చు.
లేదు రాజు,
ఇది కట్టించడానికి మెయిన్ ప్రథమ ధ్యేయం ఏంటంటే యాక్చువల్గా ఇది ఒక స్విమ్మింగ్ పూల్ లాగా పనికొస్తుంది. ఒక రెండు నెలల తర్వాత బోర్ కొట్టింది అనుకో, రొయ్యలు తీసుకొచ్చి ఇందులో వదులుతా. నువ్వు చెప్పు లడ్డు.
రొయ్యి పిల్లల్ని వదులుతాడంట. ఇంకోటి ఏంటంటే, అయినా రాజు మీకు అంత పెద్ద రిజర్వాయర్ ఉంది కదా, ఎందుకు ఈ స్విమ్మింగ్ పూల్ నీకు మళ్ళీ ఈదుకోవడానికి?
రిజర్వాయర్కి డైలీ పోలేం కదా.
ఆ, అదే ఏడైతే దూకుతావా డైరెక్ట్?
రిజర్వాయర్కి డైలీ వెళ్ళలేం కదా లడ్డు. ఆ?
డైరెక్ట్ దూకొచ్చానా?
ఆ, ఇది డైరెక్ట్గా ఏంటంటే కనుక ఇంకా ఇక్కడ నా ఇంటి దగ్గర నుంచి ఇలా దూకేయచ్చు.
పైనుంచి దూకుతావా?
ఉమ్. నా ఇల్లు ఇంకా వీడియో పెట్టలేదు. రీజన్ ఏంటంటే ప్లాస్టింగ్ జరుగుతుంది. ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత నా ఇల్లు ఎలా ఉంది అన్ని పెడదాం. చెప్పు.
కంప్లీట్ హౌస్ టూర్ వీడియో అయితే వస్తుందండి. స్టే ట్యూన్, అందరూ అంటే ఆసక్తిగా ఎదురు చూడండి.
ఆ, పోయి మన గడకారితో మాట్లాడు, చెప్పు ఎట్లా ఉంది కట్టినందుకు ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది అంటే.
అన్నోళ్ళు ఫుడ్ తినడంలో బిజీగా ఉన్నారు. అన్న మీ ఊర్లో మొదటి స్విమ్మింగ్ పూల్, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి మాకు.
బాగుంటుంది.
బాగుంటుంది అంట.
మనం మా ఊరు లోపల ఇదే స్విమ్మింగ్ పూల్.
ఊరు లోపల ఫస్ట్ స్విమ్మింగ్ పూల్. ఏ
స్విమ్మింగ్ పూల్ గురించి కాదే, హే, ఇల్లు గురించి చెప్పమని పోరా.
ఇల్లు గురించా?
కడ్డీ ఆ కడ్డీలు వేసి పైన
మన ఇల్లు, మన ఇల్లు గొప్పతనం అంట చెప్పన్నా, వీడియో తీద్దాం మళ్ళా.
ఇల్లు గొప్పతనం ఏంది, అరిటాకేసి పరిచినాం, ఫ్లోరింగ్ లాగినాం,
పోల్స్ మీద కట్టించాం.
అన్ని పోల్స్ వేసినాం,
ఎవరైనా ఫస్ట్ కింద కట్టి పైన కడతారు, ఫస్ట్ మేము పైన కట్టి తర్వాత కింద కడతాం.
లడ్డు పైన కూడా కాదు, పైన స్లాబ్ నుంచి స్టార్ట్ అయింది కిందికి.
అన్ని వింతలు వింతలు. అవును, అంతా భలే రాటికి సరిపోయిందిలే.
ఇల్లు కట్టి ఎవరైనా మొత్తము ఏమంటారు రాజు,
లోతుగా సరిపోయింది రాదు నీకు,
లోతు సరిపోయిందంట. అదిగోన్నా ఇంక యుత్ అంటాడు. ఎండ దెబ్బ తగులుతాది రాజు, ఎండ దెబ్బ తగులుతాది నీకే.
ఆ? ఎవరికి?
లోతుగా బాగా సరిపోయిందిలే రాజు,
నాకెందుకు ఎండ దెబ్బ తగులుతుంది? లోతు బాగుంది మావా.
సరిపోయింది బాగా. చాలు, ఇంక అంతకంటే ఏం లోతు ఉండదు, బాగుంటుంది.
బా ఆ, చాలు చాలు. మామూలుగా అయితే కనుక లడ్డు నేను ఇది చాలా లోతుగా తీవిద్దాం అనుకున్నాను. కాకపోతే లడ్డు ఎప్పుడన్నా ఈత కొట్టాలనుకున్నా దానికి చాలా భయం ఎక్కువ,
Water phobia.
Water phobia. So laddu కోసం దీన్ని ఇంత దూరం తీసుకురావడం నేనైతే బాగా ఇంత లోతు కాదు ఇద్దు.
అంత లోతు తవ్వితే నేను దగ్గర దరిదాపులకు కూడా వచ్చేదాన్ని కాదు. మొన్న పొద్దున్నే ఏదో బడి కొట్టుకుంటుంది దీనిలో నీళ్ళల్లో, దగ్గరకు వెళ్ళి చూద్దాం అనుకున్నా ఏందో, మళ్ళీ కాలు జారు అందులో పడతానేమో ఎందుకు వచ్చిన గోళ అని. ఇదిగోండి ఈ బోర్డర్ ఉంది కదా,
ఎలక పిల్ల పడింది అది.
ఇంత దూరం కూడా వెళ్ళను నేను. ఇది ఇదిగో ఇది దాటిపోలేదు ఇంతవరకు.
ఇది ఇంకా చాలా రెడీ చేయాలి లడ్డు.
అవును, అంటే చుట్టూరు ఫ్లవర్స్ మొక్కలు అవి పెట్టించి అన్నీ చేపిస్తాము.
నేను అనుకున్నది ఇది కాదు. ఉమ్. ఉమ్.
అంటే ఫ్యూచర్లో మళ్ళీ వీడియో పెడదాంలే ఓయ్.
ఆ, పెడతానే ఉండరు.
అట్లాగే మొన్న అరిటాకులు చేసిన వీడియో అవన్నీ ఉన్నాయి, సో దీనికి యాడ్ చేస్తాము. అరిటాకుతో ఫ్లోరింగ్ చేసాము, అవి కూడా చూడండి. ఇల్లు ఇంత విచిత్రంగా కూడా కట్టొచ్చా అని.
బాగుంది ఇది మాత్రం చాలా మంచి ఎక్స్పీరియన్స్.
బాగుంది. చల్లగున్నాయా రాజు నీళ్ళు?
లేదు లడ్డు ఎచ్చగుండాయి,
అవునా?
ఇప్పుడే ఫ్రెష్ వాటర్ కదా.
ఇప్పుడే ఫ్రెష్గా పెట్టారు, వెచ్చగా ఉన్నాయంట.
ఫ్రెష్ వాటర్ కాబట్టి ఎచ్చగానే ఉంటాయి. మళ్ళీ నిలబడి ఉంటే కానీ చల్లగా ఉంటాయి మళ్ళీ.
ఉమ్, పొద్దున్నకి రా గడ్డ కడతావు,
పొద్దున్నొచ్చి దానిలో దూకితే గుండె ఆగి చస్తారు, చల్ల నీళ్ళు పోసుకుంటే హార్ట్ అటాక్ వస్తుంది.
గడ్డ కడతారు. ఇంటికి పోయేటప్పుడు తలాకు బొప్పాయి తీసుకోపోరు మామా, దండి పడినాయి.
అన్నోళ్ళకి మంచి అయ్యో తీతీగుండే చూసి రాజు. నన్ను నాకేమో తెలియదు, మొన్న నువ్వు లేవు. అన్న పపాయి తెచ్చుకొని తింటంటే మరి ఏది కాయ మంచిదో ఏదో తెలియదు. రాజుకు బాగా తెలుసండి ఏ చెట్టు కాయ ఏ టేస్ట్తో ఉంటుందో, వెంటనే బీకిస్తాడు.
ఏ రాజు
భలే ఉంది లడ్డు, నాకు ఇది బాగా నచ్చింది. వావ్, ఒక్క నిమిషం అది ఆపు, వీడియో ఆపు. సుమారుగా
సుమారుగా అయితే ఎంత రాజు, ఒక పదిహేను రోజులా? పదిహేను రోజులు దాటిపోయింది, ఇరవై రోజులు.
ఓయబ్బా
ఏ ఎప్పుడు మన క్రిస్మస్ తర్వాత కదన్న స్టార్ట్ చేసింది.
ఇరవై రోజులు అయింది.
ఇరవై రోజులు అయిందండి కరెక్ట్గా. క్రిస్మస్ నెక్స్ట్ డే నుంచి ఇరవై ఆరో తారీఖు నుంచే స్టార్ట్ చేసాము. నిజం చెప్తున్నా, ఎంత నలిగి అసలు రియల్ కలర్స్ అన్ని బయటకు వస్తున్నాయి. రాజు రాజు పని స్టార్ట్ చేయకముందే మిస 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 తెల్లగా ఉన్నాడు. ఇప్పుడు పని వాళ్ళందరూ మిస మిస అయ్యారు, రాజు మాత్రం నల్లగా అయ్యాడు. ఏ రాజు, డబ్బులన్నీ వాళ్ళకిచ్చి నువ్వు దిగులు పడుతున్నావా?
లేదు లేదు లడ్డు, చెప్పింది ఇందాకలే నేను.
అదే కదా,
కానీ నిజంగా లడ్డు అసలు ఏ కేర్ తీసుకోకుండా, ఒక డైట్ లేదు, బాగా బలంగా రౌండ్గా తయారైనా నేను.
పొట్టొచ్చింది నీకు. నీకు విషయం చెప్పనా, నేను అసలు ఒక్కరోజు కూడా ఫుడ్ సరిగ్గా తినట్లేదు రాజు, నా పొట్ట లోపలికి పోతుంది.
నేను మూడు పూటలు సంపుకుంటున్న ఛాన్స్ దొరికింది కదా అని నిజంగా మిడ్ నైట్ స్వీట్లు అంటే ఏదో ఒక వెకేషన్ లాగా ఒక ఇరవై రోజులు అంటే బాగా కష్టపడుతున్నా, అంటే గంటకోసారి తింటున్నాం, బాగా రౌండ్గా అయ్యా లడ్డు.
నేనేం సరిగ్గా బాగా తింటున్నావు, రౌండ్గా అయ్యావు, తగ్గుతావులే రాజు, మళ్ళీ కష్టపడి తగ్గుతాడు.
తగ్గించుకోవాలి మళ్ళీ.
నేనైతే నేనైతే బాగానే ఉన్నానండి, ఎందుకంటే నాకు పని ఎక్కువైతే ఫుడ్ తినాలనిపించదు, చాలా తక్కువ తింటున్నా. నైట్ అయితే ఫుడ్ అసలు ఎంత నిద్ర వచ్చిందంటే ఫుడ్ తినాలని కూడా లేకుండా ఇంక అంతే ఉండిపోయినా నేను.
నచ్చిందా లడ్డు నా స్విమ్మింగ్ పూల్ నీకు?
ఏంది ఆ పిల్లాడు వచ్చి ఆ అబ్బాయిని పిలుచుకెళ్ళాడన్నా?
రా లడ్డు, నువ్వు ఈతకూడదు, ఆడ నుంచి దూకిరా.
ఆహా, ఏంది నేను ఈత కొట్టాలా? రాజు పని ఎక్కువై ఫుడ్ సరిగ్గా తినక పొట్ట లోపలికి వెళ్ళింది రాజు. రెండు ప్యాకులు ఉండేది కాస్త సింగిల్ ప్యాక్ అయింది తెలుసా.
అయ్యో ఇప్పుడు నేను పైకి ఎట్లా ఎక్కాలి?
నేను చేయిస్తా, లాగి ఒడ్డున పడేస్తా, కోడి పిల్లని లాగినట్టు. రాజు వెనక్కి ఈత కొట్టు రాజు, వెడల్పు. ఆహా, వెనక్కి వెనక్కి పడుకొని ఈత కొట్టు, పడుకొని ఈత కొట్టు, పడుకొని ఈత కొట్టు.
పడుకుని ఈత కొట్టాము.
నిజం చెప్తున్నామండి, గత ఇరవై రోజులుగా ఏం తింటున్నాము, ఎలా ఉంటున్నాము, ఏ బట్టలు వేసుకుంటున్నాము. మొన్నటిదాకా రాజు బురద కొట్టుకొని తిరుగుతాడని చెప్పేదాన్ని అందరికీ, ఇప్పుడు నేను బురద కొట్టుకొని తిరుగుతున్నా చూడండి. ఇదిగోండి బురద, ఎక్కడ చూసినా బురదే బురదే, ఒళ్ళంతా బురదే. ఆ గోర్లు గీర్లు అన్నీ, చేతులు చూడండి ఎట్లా పుండ్లు పడ్డాయో.
రెండున్నర ఎకరాలు నీళ్లు కట్టినా నేను ఈరోజు.
ఇది చూడు, నేను కూడా నీళ్ళు కట్టా. గోర్లు ఇదిగో కాళ్ళు చూడు, చెప్పులు తెగిపోయి నా నా రచ్చ జీవితం అంతా. బాబోయ్, నేను పుట్టి బుద్ధి ఎరిగాక ఇంత కష్టం ఎప్పుడు పడలేదు రాజు కదా. దో తీరిపోతుంది. పొద్దున్నుంచి ఆకలి అవుతుంది రాజు, ఇంటికి వెళ్ళి వంట చేసుకుందాం అంటే కొంచెం పని అయితే వెళ్దామని. అబ్బా సూర్యుడు చూడు ఎట్లొచ్చాడో, ఈయన చూడు పొల్లు గుంతలేస్తున్నాడు నీళ్ళల్లో.
ఒక శుభముహూర్తాన స్టార్ పాపని వరుణ్ గాని కూడా తీసుకొచ్చి దీనిలో ఈదిచ్చాల. కానీ రాజు భయపడుతున్నాడు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చేది ఇది ఇచ్చారంటే ఎవరు లేనప్పుడు కూడా వచ్చి దిగుతారేమో నీళ్ళల్లో అని.
ఎవరు లేనప్పుడు వాళ్ళు రారు, కానీ మనం పనులు ఉంటాం కదా,
కానీ ఎవరు లేనప్పుడు ఎట్లా వస్తారు? ఆ ఇంట్లో ఏదైనా పనిలో ఉన్నప్పుడు సడన్గా వచ్చి దిగుతారేమోనని.
దిగర్లే. వాళ్ళకి నీకంటే నాకంటే ఎక్కువ తెలివితేటలుంటాయి.
అవును, ఇంటెలిజెంట్ పిల్లలు. స్టార్ పాప వినదు మాట, వరుణ్ గాడు వింటాడు. స్టార్ పాప మోనార్క్, బాలయ్య బాబు టైపు. ఒకటి దానికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్, అది ఎవరికైనా ఎదురెళ్ళినా వాళ్ళకే రిస్క్. రాజు నేను చెప్తున్నా కదా, దాముగాడు, నందుగాడు, మళ్ళీ ఆ బుడ్డది వెన్సిక, వీళ్ళందరూ నా మాట వింటారు. వరుణ్ గాడు అదొక్కటి నా మాట విన్నది రాజు, అందరు వింటారు నా మాట. అది కానీ అసలు పట్టించుకోద్దు తెలుసా. ఏ నువ్వెవరే చెప్తున్నావు పోయే గుండుదానా అన్నట్టు చూసిద్ది నన్ను.
అది మొత్తానికైతే కనుక మా swimming pool video. Swimming pool అవుతుందో చేపల చెరువు అవుతుందో తెలియదు ఇది.
రొయ్యల చెరువు అయితే అది అయితే రోజు ఏం లేదు, రాజు అంటున్నాడు రొయ్యలు తీసుకొచ్చేస్తా అంటే రాజుకి ఫేవరెట్ రొయ్యలు అనమాట.
రొయ్యలు
ఏం లేదు లడ్డు, రోజుకు ఒక పది రొయ్యలు ఇరవై రొయ్యలు తీసి ఒకరోజు పులుసెట్టు, ఒకరోజు ఇగురెట్టు, ఒకరోజు ఫ్రై ఎట్టు, ఒకరోజు పకోడీ ఎట్టు అని చెప్తున్నాడు.
వెయ్యి రొయ్యలు పెరుగుతాయి లడ్డు ఈజీగా దీంట్లో.
వేద్దాంలే రాజు.
వెయ్యి
ఏం చేస్తున్నావు రాజు? నేనేం చెప్పా నీకు, నువ్వేం చేస్తున్నావు?
ఇది తీసుకొని తెప్ప సహాయంతో ఈత కొడతాను.
లేకపోతే నీకు ఓవర్ యాక్షన్ రాయి చూడు. వెయిట్లెస్ ఇటుకలండి ఇవి,
ఏ శ్రీరాముడు రాళ్ళు లడ్డు, శ్రీరాముడు రాళ్ళు
వెయిట్లెస్ ఇటుకలు.
ఒక రెండే లడ్డు ఆడుకుంటా.
నువ్వు కింద పెట్టి పైకి వస్తానని చెప్పావు, ఏం కథలు పడుతున్నావు నువ్వు?
స్టెప్స్ కావు మరి రెండు ఎటు. ఇప్పుడు ఇది ఎట్టి ఇట్లా అంటే ఆడ స్పైడర్ మ్యాన్ సూపర్ మ్యాన్ లాగిట
నేను రాజు ఆ కాలికొకటి ఈ కాలికొకటి ఈ చేతికొకటి ఈ చేతికి కొట్టుకున్నానంటే తేల్తానా నీళ్ళల్లో?
ఎందుకు పది పెట్టినావంటే తేలుతాగు ఉంటావు ఇట.
అవునా? ఇదేదో ఐడియా బాగుంది.
అవును రొయ్యలు నిజంగా లేపుతుంది లడ్డు ఇది. అంటే పది అంటే చూడు
దిగదా ఇంకది?
దిగదు.
నాని కూడా దిగదా? ఓ రేడ, మరి ఇప్పుడు కింద ఎట్లా మరి నీకు రాళ్ళు?
ఇదే శ్రీరాముడు రాళ్ళు అంటారు. రాళ్ళు ఉండవు దీంట్లో.
ఓరిడమ్మ బడవా, తీ ఇంకది బయటకు ద.
ఒరే ఒరే ఏందిరే పంచాయతీ
ఏం
దిమ్మలైతే ఉంటాయి, సిమెంట్ దిమ్మలైతే.
ఉంటాయి.
సిమెంట్ దిమ్మలు తెత్తాలే, ఒక నాలుగో ఐదో పదో.
ఇదే ప్రైవేట్.